కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో రోగుల అధిక సంఖ్యలో రావడం జరుగుతుందని, దానికి అనుగుణంగా సేవలు అందించడం జరుగుతుందని కాకినాడ జీజీహెచ్ సూపరింటెండెంట్ ఎస్ లావణ్యకుమారి పేర్కొన్నారు. కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు మెరుగైన వైద్యాన్ని అందించే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని కాకినాడ జీజీహెచ్ సూపరింటెండెంట్ ఎస్ లావణ్యకుమారి పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఆమె విలేకరులతో మాట్లాడారు. ఉష్ణోగ్రత అధికంగా నమోదు కావడంతో వివిధ వ్యాధిగ్రస్తులు ఆసుపత్రికి రావడం జరుగుతుందని, ఓపీ దగ్గర ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రత్యేక చర్యలు తీసుకున్నామన్నారు. రోగులకు సంబంధించి ఆన్లైన్లో వివరాలను నమోదు చేసేందుకు ముప్పై ఐదు మంది నర్సులను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. వారి సెల్ ఫోన్లో రోగుల వివరాలను నమోదు చేసి సంబంధించిన ఓపీకి పంపించడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా బయోకెమిస్ట్రీ, పెథాలజీ తదితర రక్త పరీక్షలు ఒకే చోట చేయడం జరుగుతుందన్నారు. రోగులకు త్వరగా రిపోర్టులు అందించడం జరుగుతుందన్నారు.
గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి రోజు రోజుకి పేషెంట్ల తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఈ వేసవిలో పేషెంట్స్ని మూడు వేల రెండు వేల నుంచి మనకు మూడు వేల రోజుకి ఓపీ సుమారుగా రోజు ఓపీ జరుగుతుంది మనకి. సో వీరికి ఎండ తాకిడి ఎక్కువగా ఉండి వారికి రక్షణ చర్యలు మేము తీసుకున్న ఏంటి అంటే, ఎక్కువసేపు ఓపీ కౌంటర్ దగ్గర నించుని ఉండకుండా సిస్టర్స్ని తర్వాత ఆబా ఐడి క్రియేట్ చేయడానికి కానీ, ఓపీ రిజిస్ట్రేషన్ జరగడానికి కానీ, మనం వాళ్ళని త్వరితగతిన ఓపీ రిజిస్ట్రేషన్ చేసి కన్సర్న్ ఓపీస్కి పంపించడానికి నర్సుల సంఖ్య అక్కడ రిజిస్ట్రేషన్ చేయడానికి ఎక్కువ చేయడం జరిగింది. సో సుమారు ముప్పై నుంచి ముప్పై ఐదు మంది నర్సింగ్ స్టాఫ్ అక్కడ ఉండి పేషెంట్లని రాగానే వారి వివరములన్నీ కూడా వాళ్ళకి ఫోన్లో నమోదు చేసి వెంటనే ఆబా ఐడి క్రియేట్ చేసి వాళ్ళకి ఓపీ టికెట్ ఇచ్చి ఓపీలకు పంపించడం జరుగుతుంది. సో దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు సేద తీరడానికి శరణ్య చారిటీస్ వారు చలివేంద్రం ఏర్పాటు చేశారు. ఆ చలివేంద్రం ద్వారా చల్లని మజ్జిగ ఎంత కావాలంటే అంత పేషెంట్లకి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా పేషెంట్ మనకి రాగానే కూడా సేద తీరడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. తర్వాత నా పేషెంట్లు ఓపీ దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా ఎండలో నించోబెట్టకుండా వీలైనంత వరకు కూడా మనం వార్డుల్లోనే అకామిడేట్, ఓపీలోనే అకామిడేట్ చేస్తున్నాం. వారు ఇన్వెస్టిగేషన్స్ కూడా అంతా కూడా హాస్పిటల్ అన్ని చోట్ల మల్టిపుల్ టైమ్స్ మల్టిపుల్ ప్లేసెస్కి తిరగకుండా centralized processing unit, centralized blood drawing unit తయారు చేయడం జరిగింది. అది ఓపీలోనే కింద అంతస్తులో అక్కడే మనకి ఎన్ని ఇన్వెస్టిగేషన్స్ ఉన్నా కూడా, ఇప్పుడు బయోకెమిస్ట్రీ ఇన్వెస్టిగేషన్స్ కానీ, పెథాలజీ కానీ, మైక్రోబయాలజీ కానీ ఒకే చోట మనం తీసుకొని పేషెంట్స్కి ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది. దీనివలన ఏంటి అంటే ఎండలో ప్రజలు హాస్పిటల్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. తర్వాత అదే ప్లేస్లో మధ్యాహ్నం మనం ఈవినింగ్ అదే ప్లేస్లో అదే రోజు మనం రిపోర్ట్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. దీనివలన పేషెంట్స్కి శ్రమ తగ్గించడం జరిగింది. వారికి త్వరితగతిన వైద్యం అందడానికి కూడా మనకి.